సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ హేరంబ జ్యోతిష్యపీఠానికి స్వాగతం. రేపు ఆషాఢ పౌర్ణమి, మరో ప్రత్యేకత గురు పౌర్ణమి. మీకు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒకసారి స్మరించుకొని వారి ఆశీస్సు పొందాలని కోరుకోవడం జరుగుతోంది. ముఖ్యంగా గురువుల కోసం రెండు విషయాలు మనం మాట్లాడుకోవాలి. ముఖ్యంగా గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర. ఆ త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమానంగా గురువుని తలుచుకోవడం మంచి గొప్ప విషయం. అది మన భారత సంస్కృతి. అట్లాగే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. తల్లి స్థానం తండ్రి స్థానం చాలా ముఖ్యం మనకి జీవితంలో. తర్వాత స్థానం గురువు గారికి ఇవ్వడం జీవితంలో ముఖ్య ఘట్టం అది. తల్లిదండ్రుల తర్వాత గురువుగారిని స్థానంగా నిలవదింప చేయడం మన సనాతన ధర్మం యొక్క గొప్పదనం. అంత గొప్పవారు గురువుగారంటే. మరి నాలుగు యుగాలలో నాలుగు గురువుగారులా ప్రకాశిస్తూ ఉంటారు అని ధర్మం చెప్పబడుతోంది. అనేక పురాణాలు చెప్పబడ్డాయి. కృతయుగంలో మేధాదక్షిణామూర్తి స్వామిగా శోభిల్లుతూ ఉన్నారు. అట్లాగే త్రేతాయుగంలో దత్తాత్రేయ స్వామిగా ఆపాదిస్తూ ఉన్నారు. అట్లాగే ద్వాపరయుగంలో వ్యాసులు వారిగా ఉన్నారు. అట్లాగే కలియుగంలో ఆదిశంకాచార్య ఆదిశంకరాచార్యులుగా పరిఢవిల్లుతూ ఉన్నారు. ఒక్కొక్క యుగానికి ఒక గురువు గారు ఆపాదించబడ్డారు. శాస్త్రంలో చెప్పబడ్డాయి, పురాణాల్లో కూడా చెప్పబడ్డాయి. మరి ముఖ్యంగా రేపు వ్యాసుల వారి యొక్క జన్మదినము. వ్యాసుల వారు చాలా గొప్పవారు. తదుపరి గురువు కోసం గురువుగారు ఎట్లాగా మనల్ని నిలవరిస్తారు అంటే, కాపాడుతారు అంటే జ్ఞానాన్ని ప్రసాదింపజేస్తారు. గురువు అంటేనే జ్ఞానము, జ్ఞానం అంటే గురువుగారు. మరి మనం అజ్ఞానం అనే అంధకారంలో కొట్టుమిట్టాడుతూ ఉంటాం. అజ్ఞానాన్ని తొలగింపజేసి జ్ఞానాన్ని ప్రసాదింపజేసేవారే గురువుగారు. గురువుగారు సంస్కారం నేర్పిస్తూ ఉంటారు. సంస్కారం లేని జీవితం వ్యర్థంగా భావింపచేయాలి. అందుకే చెప్పబడుతూ ఉంటుంది, గురువు లేని విద్య గుడ్డి విద్య అని చెప్పబడుతుంది.
మన చదువు కావాలి, చదువు మించిన సంస్కారం కావాలి. ఇవన్నీ కావాలంటే ఒక గురువు గారి వల్లే సాధ్యం. కాది రేపటి రోజు గురువుగారి యొక్క జన్మదినము, వ్యాస వ్యాసుల వారి జన్మ జన్మదినమోత్సవము, గురు పౌర్ణమి సందర్భంగా చక్కగా మీ యొక్క గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని స్మరించుకోండి, వారి ఆశీస్సులు పొందండి, సుఖంగా జీవించండి, అజ్ఞానం లేకుండా జ్ఞానంతో మెలగండి మీరందరూ కూడా. మరొక్కసారి మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు.